గ్రామ వార్డు సచివాలయ హెల్త్ సెక్రటరీ గ్రేడ్ 3లు తమ డిమాండ్ల సాధన కోసం ఈ నెల 20న విజయవాడలో ధర్నాకు సిద్ధమయ్యారు. వైద్య ఆరోగ్య శాఖ పనులను మాత్రమే తమతో చేయించాలనే ప్రధాన డిమాండ్తో ఆందోళనకు దిగుతున్నట్లు వారు తెలిపారు. ఈ మేరకు ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండ్యన్కు సోమవారం మంగళగిరిలో గ్రామ వార్డు సచివాలయాల హెల్త్ సెక్రటరీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు నోటీసు ఇచ్చారు. ఇతర శాఖలకు సంబంధించి ఆన్లైన్ సర్వేలు చేయాలని పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు, సచివాలయ అడ్మిన్లు ఒత్తిడి చేస్తున్నారని కమిషనర్కు తెలిపారు. దీంతో విధి నిర్వహణలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వివరించారు. అధికారులు సమన్వయంతో పనులు అప్పగిస్తే ఆ విధంగా విధులు నిర్వహించడానికి అవకాశం ఉంటుందన్నారు. సమస్యకు పరిష్కారం చూపకపోతే ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. అలాగే ఇక వారి ప్రధాన డిమాండ్లు చూసినట్లయితే అంగన్వాడీలకు నెల వేతనం 26,000 వేతనం పెంచాలని కోరుతున్నారు. గ్రాట్యుటీ చెల్లింపు హామీని అమలు చేయాలని, మినీ అంగన్వాడీలను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ వెంటనే జీవో ఇవ్వాలని, అలాగే రాజకీయ జోక్యాన్ని అరికట్టి హెల్పర్ల పదోన్నతులపై నిర్దిష్ట మార్గదర్శకాలు రూపొందించి అమలు చేయాలని కోరుతున్నారు. సాధికారత సర్వేలో ప్రభుత్వ ఉద్యోగులు అనే పదం తొలగించి సంక్షేమ పథకాలను అంగన్వాడీలకు వర్తింపచేయాలని, సర్వీస్లో ఉంటూ చనిపోయిన వారికి మట్టి ఖర్చులకు 20,000, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని కోరారు. అలాగే సమ్మె కాలంలో మృతి చెందిన వారికి కూడా ఇవి వర్తింప చేయాలని, పెండింగ్లో ఉన్న అంగన్వాడీల అద్దెలు, టీఏ బిల్లులు వెంటనే ఇవ్వాలని, అన్ని యాప్లను కలిపి ఒకే యాప్గా మార్పు చేయాలని కోరారు. పెండింగ్లో ఉన్న 164 సూపర్వైజర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, మెను ఛార్జీలను పెంచాలని, ఉచితంగా గ్యాస్ సరఫరా చేయాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ కనీసం 3 నెలలు ఇవ్వాలని, అలాగే ఫ్రీ స్కూల్ పిల్లలకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని, 5 సంవత్సరాల పిల్లలందరూ అంగన్వాడీ కేంద్రాల్లో ఉండేలా జీవో ఇవ్వాలని, ఫ్రీ స్కూల్ పిల్లలకు సాయంత్రం స్నాక్స్ ఇవ్వాలనే డిమాండ్లను తక్షణం ఆమోదించాలని కోరారండి. ఈ విధంగా అయితే రాష్ట్ర ఉద్యోగులైతే ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగిందండి.